అనగనగా ఒక ఊరిలో రంగయ్య అని ఒక రైతు ఉండేవాడు అతని భార్య పిల్లల చిన్నతనంలోనే కాలం చేసింది అతనికి ఇద్దరు కొడుకులు పెద్దవాడి పేరు సత్యం చిన్నవాడి పేరు సుందరం రంగయ్య తన ఇద్దరి కొడుకులను సమానంగా పెంచి పెద్ద చేశాడు సత్యానికి పెళ్లి వయసు రావటంతో అతనికి అదే ఊర్లో నివసిస్తున్న కాంతం అనే ఒక అమ్మాయితో పెళ్లి జరిపించాడు కాంతానికి ఎంతసేపు డబ్బు నగలు ఆస్తులపై వ్యామోహం చాలా ఎక్కువగా ఉండేది అందుకే తను అందరితో కాస్త తల ఉండేది ఉండేది కొంతకాలానికి వాళ్లకొక పాప పుడుతుంది సరిగ్గా అదే సమయానికి చాలా కాలంగా జబ్బుతో బాధపడుతున్న రంగయ్య జబ్బు ముదిరి మంచన పడతాడు కాంతం రంగయ్యను అస్సలు పట్టించుకునేదే కాదు ఎప్పుడూ కూతురి ఆలన పాలన చూసుకుంటూ తన గదిలోనే ఉండేది సత్యం కూడా పెళ్ళ మీది చెబితే దానికి తల ఊపుతూ తన వెంటే తిరిగేవాడు సుందరం మాత్రం రంగయ్యను కంటికిరప్పలా చూసుకునేవాడు తనకు సకల సపర్యలు చేస్తూ కావాల్సినవన్నీ సమకూర్చేవాడు ఇదిలా ఉండగా ఒకరోజు రంగయ్యకు ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది దాంతో అతను తన ఇద్దరు కొడుకులని చివరిసారిగా చూడాలని తన దగ్గరికి పిలిపించి వారితో ఇలా అంటాడు బాబు సత్యం సుందరం నేను ఇంకా నాయనా నేను మీ అమ్మ దగ్గరికి వెళ్ళే సమయం నాన్నగారు అలా అనకండి మీకేమీ కాదు నేను ఇప్పుడే వెళ్ళి వైద్యుని పిలుచుకొస్తాను వద్దు బాబు ఇక్కడే ఉండు నేను చివరిసారిగా నా మనసులో ఉన్న మాటని మీ ఇద్దరికీ చెప్పాలి శ్రద్ధగా వినండి బాబు మీరిద్దరూ ఎప్పుడూ ఒకరికి ఒకరు సహాయపడుతూ ఎల్లప్పుడూ ఒకటిగా కలిస్తే ఉండాలి ఎంత కష్టం వచ్చినా విడిపోకూడదు అలాగే ఇన్నాళ్ళు నేను శ్రమించి కూడబెట్టిన ఆస్తిని మీరు ఇద్దరు అని చెబుతూ ఉండగా అకస్మాత్తుగా రంగయ్యకు దగ్గు వస్తుంది ఇంతలో సత్యం ఇలా అంటాడు మీరు ఆకండి నాన్న ఆస్తుల విషయాలు ఇప్పుడు ఎందుకు మీరు ముందుగా కోలుకోండి ఒరేయ్ సుందరం ముందు నాన్నగారికి కాస్త మంచి మంచినీళ్లు తెచ్చి తాగించు అని అంటాడు వెంటనే సుందరం అక్కడ్నుంచి మంచినీళ్లు తీసుకురావడానికని వంటగదిలోకి వెళ్తాడు అప్పుడు కాంతం సత్యాన్ని పక్కకు పిలిచి అతనితో ఇలా అంటుంది ఏమండి మీకేమైనా మతిపోయిందా మీ నాన్నగారు ఆస్తి పంపకాలు చేస్తూ ఉంటే ఆపుతున్నారు ఇప్పుడు ఏంటి నీకు వచ్చిన బాధ ఆస్తి ఎక్కడికి పోదు నాన్నగారు మా ఇద్దరికి ఆస్తిని సమానంగా పంచుతారు నాకు తెలుసు కదా నువ్వేం దిగులు పడకు ఇందు నేను మిమ్మల్ని వెర్రిబాగులోడనేది ఇద్దరికీ సమానంగా పంచితే మన గొప్ప ఏముంటుంది మీరు ఇంటికి పెద్దవారు ఆస్తిలో మీ వాట ఎక్కువగా ఉండాలి అదే సమానంగా పంచితే ఇక మీదట మీ తమ్ముడు మీ మాట వింటాడా అయితే ఇప్పుడు ఏమంటావే ముందుగా మీ తమ్ముణ్ణి ఏదో ఒక పని చెప్పి బయటకి పంపించండి మీ నాన్నగారు చెప్పే వివరాలు ఏంటో తెలుసుకోండి ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం సరే నువ్వు చెప్పాక తప్పుతుందా అలాగే చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి రంగయ్య దగ్గరికి వస్తాడు అప్పుడే సుందరం వంటగదిలో నుంచి వస్తాడు సత్యం సుందరంతో ఇలా అంటాడు ఒరే సుందరం నువ్వు వెంటనే వెళ్ళి మన ఊరి వైద్యున్ని ఉన్న అన్నయ్యా ఇదిగో నాన్నకి మంచినీళ్ళు తాగించి వెళ్తాను మంచినీళ్లు నేను తాగిస్తాను కానీ నువ్వు త్వరగా వెళ్ళు అవతల నాన్నకు క్షణక్షణానికి ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది ఇప్పుడు నువ్వు ఆలస్యం చేశావంటే ఆయన మనకు దక్కడు నా ముఖం చూస్తా వెంట్రా వెంటనే బయలుదేరు అని చెప్పి సుందరం చేతిలో నుంచి నీళ్ళ గ్లాసు లాక్కుని అతన్ని వైద్యుడి దగ్గరికి పంపించేస్తాడు ఆ తరువాత రంగయ్యకు ఆ తాగించి రంగయ్యతో ఇలా అంటాడు నాన్నగారు ఇందాక ఏదో ఆస్తి గురించి చెప్తున్నారు అదేంటో ఇప్పుడు చెప్పు నాన్నగారు పెద్దగా చెప్పడానికి ఏమీ లేదు నాయన మనకున్న పొలాలని కొబ్బరి తోటల్ని కోళ్ళని మేకల్ని పశువుల్ని మీరిద్దరూ సరి సమానంగా పంచుకోండి ఈ ఇల్లు మీ ఇద్దరిది మీరు మీ జీవితాంతం ఇక్కడే కలిసి ఉండాలి మీ అమ్మ నగల్ని సగం నీ పెళ్ళప్పుడు పెద్ద కోడలికి ఇచ్చాను ఆ మిగతా సగం నువ్వే దగ్గరుండి మీ తమ్ముడు సుందరానికి పెళ్లి చేసి వాటిని వచ్చే కోడలికి అప్పజెప్పాలి మీ మధ్యన ఎప్పుడూ ఆస్తి గురించి తగాదాలు రాకూడదు నేను బ్రతికి ఉన్నన్ని రోజులు మీరు ఎలా అయితే ఉన్నారో నేను పోయిన తర్వాత కూడా మీరు ఎప్పటిలానే కలిసిమెలిసి ఉండాలి ఇదే నా చివరి కోరిక అయ్యో ఏంటి నానా మీరు నాకు ప్రత్యేకంగా చెప్పాలా మీరేం బాధపడకండి నేను తమ్ముని నా సొంత కొడుకులా చూసుకుంటాను ఆహా ఈ మాట చాలు నాయన ఇక నేను ప్రశాంతంగా కన్ను మూస్తాను గంగయ్య తన ప్రాణాలు వదిలేస్తాడు అప్పుడు సత్యం బాధపడుతూ ఇలా ఏడుస్తూ ఉంటాడు నానా లేవండి కళ్ళు కళ్ళు తెరిచి నన్ను చూడండి నానా మీకేం కాదు తమ్ముడు వైద్యుని తీసుకుని వచ్చేస్తాడు అని ఏడుస్తూ బాధపడుతుంటాడు అతని ఏడుపు విన్న కాంతం పక్క గదిలో నుంచి అక్కడికి వస్తుంది ఏడుస్తున్న తన భర్తను చూసి ఇలా అంటుంది ఏమండి ఏడ్చింది చాలు చాలుగాని తర్వాత ఏం చేయాలో ఆలోచించండి ఇంకా ఏముంది చేయడానికి ఇక నాన్నగారి అంత్యక్రియలు మిగిలాయి అందుకే మీది బుర్ర అనేది నేను పక్క గదిలో నుంచి వింటూనే ఉన్నాను మీ నాన్నగారు చెప్పిందంతా ఏంటి ఆస్తి మొత్తాన్ని సమానంగా పంచుకోవాలా అప్పుడు మనకేంటి మిగిలేది బూడిద అవతల మీ తమ్ముడు వచ్చేస్తూ ఉంటాడు ముందుగా నేను చెప్పినట్టు చేయండి మొదలే మా నాన్నగారు చనిపోయి నేను బాధలో ఉంటే ఏంటి నేను అస అదేంటో త్వరగా చెప్పి తగలడు ఇప్పుడు నేను చెప్పేది శ్రద్ధగా వినండి మీ తమ్ముడు రాగానే అతనితో మీ నాన్నగారు పోతూ పోతూ మీరు ఇంటికి పెద్దవారు కాబట్టి ఆస్తి బాధ్యత మొత్తం మీ చెప్పారని చెప్పండి మీ తమ్ముడు చిన్నవాడు కాబట్టి అతనికి ఇంటికెదురుగా ఉన్న ఆ పశువుల పాక పక్కనే ఉన్న గుడిసే అలాగే ఊరి చివరున్న నాలుగెకరాల పొలం మాత్రమే ఇచ్చారని చెప్పండి ఏంటే నువ్వు చెప్పేది ఇది చాలా అన్యాయం వాడు నా సొంత తమ్ముడు చూస్తూ చూస్తూ వాడికి ద్రోహం చేయమంటావు న్యాయం లేదు అన్యాయం లేదు ముందుగా నేను చెప్పినట్టు చేయండి లేదంటే నేను నా బిడ్డను తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోతాను అయ్యో అంత పని మాత్రం చేయకు నువ్వు చెప్పాక తప్పుతుందా నేనే వాడికి ఏదో ఒకటి సర్ది చెప్పుకుంటాను అని కాంతానికి చెబుతాడు సత్యం ఆ తరువాత కాసేపటికి సుందరం వైద్యుణ్ణి వెంట పెట్టుకుని అక్కడికి వస్తాడు మంచంపై నిర్జీవంగా పడున్న తన తండ్రిని చూసి బోరున ఏడ్చేస్తాడు సుందరం నానా లేని తీసుకొచ్చాను నానా మీకేం కాదు నానా లేవండి నాన్నా అన్నయ్య అన్నయ్య ఒకసారి నాన్నను కళ్ళు తెరిచి చూడమని చెప్పానయ్యా అన్నయ్యను నన్ను ఇలా వదిలేసి వెళ్ళిపోయావా నాన్న లే నాన్నా లే అంటూ ఏడుస్తూ ఉంటాడు సుందరం అప్పుడు సత్యం సుందరాన్ని ఓదారుస్తాడు ఆ తర్వాత ఇద్దరూ కలిసి వాళ్ళ గారి అంత్యక్రియలు జరిపిస్తారు ఇలా కొంతకాలం గడుస్తుంది కాంతం సత్యాన్ని తన తమ్ముడికిచ్చే ఆస్థి గురించి విషయాన్ని తొందరగా తేల్చవని ఒత్తిడి చేస్తుంది కాంతం పెట్టే పోరు తట్టుకోలేక ఒకరోజు సత్యం ఇలా అంటాడు ఒరై సుందరం నాన్నగారు పోతూ పోతూ నీ బాధ్యత ఇంటి బాధ్యత నా చేతుల్లో పెట్టి వెళ్ళిపోయారరా నువ్వు అసలే అమాయకుడివి నీ చేతుల్లో ఎక్కువ ఆస్తి బాధ్యతలు పెడితే ఎవరైనా నిన్ను ఇట్టే మోసం చేసి దాన్ని దోచేసుకుంటారని ఉన్న ఆస్తినంతా నన్ను చూసుకోమని చెప్పారు మన ఇంటికి ఎదురుగా ఉన్న పశువుల పాక పక్కనే ఉన్న ఇంకా ఊరి చివర ఉన్న ఆ నాలుగు ఎకరాల పొలాన్ని నిన్ను చూసుకోమని చెప్పారు నువ్వు అసలే చిన్నవాడివి నీ భుజాలపై ఇంత పెద్ద బాధ్యత పెట్టవద్దని చెప్పారు నాన్నగారు పైగా నీకు పెళ్లి చేసే బాధ్యత కూడా నాకే అప్పచెప్పారు నాకు ఇబ్బందిగా ఉన్న ఈ ఆస్తి బాధ్యతలు ఇంటి పెద్దవాడిగా మోయడం నా బాధ్యత అదే నాన్నగారి చివరి కోరిక కూడా అందుకే ఇవన్నీ నేను చూసుకుంటాను నువ్వు వీటి గురించి బాధపడకు అదేంటన్నయ్య అలా అంటావు నేను నాన్న తర్వాత అంతలా గౌరవించేది నిన్నే నాకు నీ మాట నాన్న మాటతో సమానం నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తామన్నయ్య నాకు ఎప్పుడైనా నువ్వు మంచి చేస్తావు కదా నాన్న కోరిక అదే అయితే అలాగే కాని అయినా నా బాగుగులు నాన్న తర్వాత నీకు కాక ఇంకెవరికి తెలుసు నా బాధ అంతా నాన్న చివరి క్షణాల్లో ఆయన దగ్గర ఉండలేకపోయానే అని నువ్వు ఏం బాధపడకురా ఆయన ఎక్కడున్నా మనమిద్దరం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు ఇక నుంచి నీ పెళ్లి బాధ్యత నాది తొందరలోనే నీకు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి జరిపిస్తాను ఇక అంతా మంచి జరుగుతుంది వెళ్ళి ఆ పొలం పనులేవో చూసుకో అలాగే అన్నయ్య అని చెప్పి సుందరం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అప్పుడు కాంతం సత్యం దగ్గరికి వచ్చి ఇలా అంటుంది అమ్మయ్యా ఒక తలనొప్పి వదిలిపోయింది ఆస్తంతా మన సొంతమైంది ఇక పెళ్ళేదో వాడికి చేసి తగలేస్తే వాణ్ణి ఆ వచ్చేదాన్ని ఇంటి నుంచి గెంటేస్తే ఒక పీడ వదిలిపోతుంది అప్పుడు మనం మాత్రమే ఇంత పెద్ద ఇంట్లో మన ఆస్తులన్నీ అనుభవిస్తూ హాయిగా ఉండొచ్చు ఇప్పుడే కదా ఆస్తి మన చేతికి వచ్చింది కూడా తొందరలోనే జరిపిస్తాను కాస్త ఓపిక పట్టు అని ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటూ ఆస్తి మొత్తం వాళ్ళ సొంతమైందని సంతోషంతో పొంగిపోతూ ఉంటారు కొంతకాలానికి సత్యం సుందరానికి పక్కూర్లో ఒక బీదింటి పిల్లైన లక్ష్మితో వివాహం జరిపిస్తాడు ఆ మరుసటి రోజు కాంతం సత్యం ఇంట్లో లేని సమయం చూసి సుందరంతో ఇలా అంటుంది చూడు బాబు సుందరం నీకు ఇప్పుడు పెళ్లైంది మీకు ఏవో ముద్దు ముచ్చట్లు ఉంటాయి కదా కాబట్టి నువ్వు నీ భార్య ఇద్దరూ ఇక నుంచి ఆ గుడిసెలో ఉండండి ఎందుకంటే పాప పెద్దదవుతుంది ఇల్లు మీరు మేము ఉండటానికి సరిపోదు మాకు ఇబ్బందిగానే ఉంటుంది మీకు ఇబ్బందిగానే ఉంటుంది పైగా మీది కొత్త కాపురం మధ్యలో పానకంలో పుడకలాగా మేమెందుకు అందుకే ఎంచక్కా వెళ్లి ఆ గుడిసెలో ఉండండి మీ వదిన ఏదో కుళ్ళుతో చెబుతుందని అనుకోకు ఇది మీ అన్నయ్య నీతో సూటిగా చెప్పలేక మొహమాటం కొద్దీ నన్ను నీకు చెప్పమని చెప్పాడు ఎంత మాట వదినా నాకు నువ్వు చెబితే ఒకటి అన్నయ్య చెబితే నాకు అమ్మ లాంటి దానివి నువ్వు ఏది చెప్పినా గురించే కదా వదినా తప్పకుండా వెళ్తాం అని చెప్పి సుందరం తన భార్య లక్ష్మిని తీసుకొని ఆ పూరి గుడిసెలో నివసించడానికి వెళ్ళిపోతాడు దాంతో కాంతం తనకొక పీడ విరగడైపోయిందని ఎంతో సంతోషిస్తుంది అటు సుందరం తన భార్య లక్ష్మితో ఆ ఊరి గుడిసెలో నివసిస్తూ తనకు ఊరి చివరన ఉన్న ఆ నాలుగు ఎకరాల్లో వ్యవసాయం చేస్తూ ఉండేవాడు తనకొచ్చిన సంపాదనలో నలుగురికి సహాయం చేస్తూ భార్యాభర్తలిద్దరూ ఎంతో సంతోషంగా ఉండేవాళ్లు వాళ్ళింటికి ఎవరు ఆకలి అని వచ్చినా వాళ్లను ఖాళీ కడుపుతో పంపించేవాళ్లు కాదు తమకు ఉన్నంతలో అందరి కడుపు నింపుతూ ఉండేవాళ్లు ఇటు సత్యం మరియు కాంతం వారి వాటాకు వచ్చిన ఆస్తిని అనుభవిస్తూ వారి గురించి తప్ప ఇతరుల గురించి అస్సలు పట్టించుకునేవాళ్లే కాదు ఎవరు సమయానికి వాళ్ల ఇంటి దగ్గరికి వచ్చినా వాళ్లను చీదరించుకుని గెంటేసేవాళ్లు ఎవ్వరికి ఒక చిల్లి గవ్వ కూడా దానంగా ఇచ్చేవాళ్లు కాదు ఇదిలా ఉండగా ఒకరోజు సాయంత్రం సమయంలో ఒక సాధువు ఆ ఊరికి వస్తాడు ఆయనకి బాగా ఆకలవ్వటంతో వెళ్లి ఇలా అంటాడు అది విన్న కాంతం బయటకు వచ్చి ఆ సాధువుతో ఇలా అంటుంది ఏంటయ్యా సన్యాసి అలా అరుస్తున్నావు ఇంట్లో పాప నిద్రపోతూ ఉంది నేనొక సాధువుని నేను తీర్థయాత్రలు చేస్తూ ఉంటాను ఇప్పుడు కాశీ విశ్వనాథుని దర్శించుకోవడానికి వెళ్తున్నాను ఇలా ప్రయాణం చేస్తూ సాయంత్రానికి ఏ ఊరిలో అయితే బస దొరుకుతుందో అక్కడే విశ్రాంతి తీసుకుని మళ్లీ ఉదయాన్నే నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను అలా మీ ఊరికి వచ్చాను ప్రయాణం చేసి చేసి చాలా అలసటగా ఉంది బాగా ఆకలిగా కూడా ఉంది కాస్త అన్నం పెట్టించి ఈ ఒక్క రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోవడానికి కాస్త చోటి ఆ భగవంతుడు మీకు సకల ఐశ్వర్యాలని ప్రసాదిస్తాడు ఏంటి మా ఇంట్లో తలదచ్చుకుంటావా మా ఇల్లేమన్నా నీకు ధర్మసూత్రంలో కనిపిస్తుందా అన్నం లేదు సున్నం లేదు వెళ్ళిక్కడ్నుంచి అదిగో ఆ ఎదురుగా ఉన్న గుడిసెలో ఒక దానకర్ణుడు ఉంటాడు దారిన వచ్చే పోయే వాళ్ళందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు వాడింటికి వెళ్ళాడుక్కో అని చెప్పి కాంతం ఆ సాధువుని నుంచి గెంటేస్తుంది అప్పుడు ఆ సాధువు నుంచి ఎదురుగా ఉన్న సుందరం ఇంటికి వెళ్లి ఇలా పిలుస్తాడు భవతి భిక్షాం దేహి భవతి భిక్షాం దేహి ఆ పిలుపు వినగానే సుందరం అతని భార్య లక్ష్మి గబగబా బయటికి వచ్చి ఆ సాధువు కాళ్ళకు నమస్కరించి నమస్కారం స్వామి మా ఇద్దరిని ఆశీర్వదించండి చిరంజీవ చిరంజీవ సుందరం సాధువుతో ఇలా అంటాడు స్వామి మీరు ఎవరు స్వామి ఇంత అర్ధరాత్రి మా ఇంటికి వచ్చారు అప్పుడే అతని భార్య లక్ష్మి వెంటనే ఇలా అంటుంది అదేంటండి ఆయన్ని ఇలా బయట నిల్చోపెట్టి మాట్లాడతారా ఆయన్ని ఇంట్లోకి ఆహ్వానించండి అయ్యో నన్ను క్షమించండి స్వామి ముందుగా మీరు ఇంటిలోకి రండి అని చెప్పి ఎంతో గౌరవంతో ఆ సాధువుని తన ఇంట్లోకి తీసుకుని వెళ్తారు ఆ ఇద్దరు భార్యాభర్తలు ఇంట్లో ఆ సాధువుని కూర్చోపెట్టి ఆయనకు మజ్జిగ ఇచ్చి ఆయనతో సుందరం ఇలా అంటాడు ఇప్పుడు సెలవివ్వండి స్వామి నేను మీకు ఏ విధంగా సేవ చేసుకోగలను మేము దేశ సంచరులం దేశంలో ఉన్న సకల పుణ్యక్షేత్రాలలో పర్యటించి అక్కడ దేవుని దర్శనం చేసుకుని ధ్యానం చేస్తూ ఉంటాం ప్రస్తుతానికి కాశీ యాత్రకు బయలుదేరాం అదే ప్రయాణంలో ఈ ఊరికి వచ్చాను రాత్రి కావస్తుండటంతో తలదాచుకోవడానికి మీ ఇంటి తలుపు తట్టాను మీ అంతటి వారు మా ఇంటికి రావడం మేము ఏదో జన్మలో చేసుకున్న పుణ్యం మీరు ఈరోజు ఇక్కడే విశ్రాంతి తీసుకోండి నేను దానికి సిద్ధం చేస్తాను స్వామి మీరు రోజంతా ప్రయాణం చేస్తూ చేస్తూ అలసిపోయి ఉంటారు ఎప్పుడు తిన్నారో ఏంటో ఒక్క పది నిమిషాలు ఉండండి చిటికెలో వంట చేసేస్తాను ముందు భోజనం చేసి ఆ తర్వాత విశ్రాంతి తీసుకుందరు కాని అని చెప్పి లక్ష్మి వంట గదిలోకి వెళ్తుంది కాసేపటికి వంట చేసి తీసుకొని వచ్చి ఆ సాధువుని కూర్చోపెట్టి భార్యాభర్తలు ఇద్దరు ఎంతో ప్రేమగా భోజనం పట్టిస్తారు వాళ్లు చూపిస్తున్న ఆప్యాయతకు సాధువు ఎంతో సంతోషిస్తాడు తృప్తిగా భోజనం చేస్తాడు ఆ తరువాత సుందరం సాధువు పడుకోవడానికి ఏర్పాట్లు చేసి ఆయన పడుకునేంత వరకు పక్కనే కూర్చొని ఆయన కాళ్ళు నొక్కుతూ ఉంటాడు అలా ఆ రాత్రి గడిచాక ఉదయాన సాధువు లేచేసరికి ఆయనకి అల్పాహారం సిద్ధం చేస్తారు సాధువు అల్పాహారం చేసిన తర్వాత వెళ్లే ముందు వారితో ఇలా అంటాడు మీరిద్దరూ నాపై చూపించిన భక్తి శ్రద్ధలకు నాకెంతో సంతోషంగా ఉంది అందుకే నేను మీకు మూడు వరాలు ఇవ్వాలని అనుకుంటున్నాను మీకేం కావాలో కోరుకోండి అప్పుడు లక్ష్మీ సుందరం ఇద్దరు ఆ సాధువుని ఈ మూడు వరాలు కోరుకున్నారు వాళ్ళు కోరుకున్న వరాలను ఆ సాధువు ఇచ్చాడా లేదా అనేది మనం వచ్చే భాగంలో చూద్దాం అంతవరకు ఏం చేయాలో మీకు తెలుసు కదా లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్